నిజంగా ఒక ఆత్మీయంగా ఎదిగే వ్యక్తి చదువొద్దు, ఉద్యోగం వద్దు, వ్యాపారం వద్దు, ఇల్లు వద్దు, బట్టలొద్దు అని చెప్పటం లేదు ఆయన. అవన్నీ మీకు అవసరమని నాకు తెలుసు, అది నేను ప్రొవైడ్ చేస్తాను నీకు. నువ్వు ఉద్యోగం చేసుకో, నువ్వు చదువుకో, నువ్వు వ్యాపారం చేసుకో, కానీ దేవుడు ఎలా ఉండమన్నాడో అలా ఉండటానికి నీ స్వభావాన్ని మార్చుకో. నేను దోషకుని, హింసకుని, హానికరుణ్ణి అయినా ఉన్నతమైన పరిచర్యలోకి తీసుకొచ్చాడే, నేను కృతజ్ఞుణ్ణి. కృతజ్ఞత ఉందా? ఎందుకు వచ్చి కూర్చోబెట్టాడండి ఇక్కడ ఆయన? మనం ఎవరము? ఏ యోగ్యత ఉంది? నీ పక్కమట వాడే నిన్ను ప్రేమించడు, నీ వారు ఎవరూ ప్రేమించకపోయినా ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టాడే, నాటాడే, ఆయన పరిచర్యలో నమ్మకంగా నాటాడే. నీ కృతజ్ఞత లేకుండా ఆయన గురించి ఆలోచన లేవంట. ఆయన సంఘంలో ఆయన సన్నిధిలో ఉంటూ కూడా ఆయన గురించిన ఆలోచన లేవు. యేసు ప్రభు చుట్టూ తిరుగుతున్న 12 మంది శిష్యులు ఆయన చుట్టే తిరుగుతున్నాడు. ఒక వ్యక్తి మనసు అయితే ఆయన మీద లేదంట. అమ్మి ఆయన ద్వారా లాభాన్ని సంపాదించుకోవాలి. ఈరోజు కూడా నమ్మి మన నాటితే మన దేవుని యొక్క పేరు చెప్పుకునే లాభాన్ని అపేక్షించడానికి ప్రయాసపడుతున్నామే కానీ ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి శ్రమ పడేవారు లేరు. అందుకే ఈరోజు సంఘంగా కూడి వచ్చిన మనందరితో చెప్తారు, ఎక్క మీదట నీ కొరకు నువ్వు జీవించడం కాదు, నీ కొరకు నువ్వు బ్రతకడం కాదు, నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రభు కొరకు నువ్వు బ్రతుకు.